నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి చమురు ఆదాయం చాలా ముఖ్యమైనది. చమురు ఆదాయంతోనే కువైట్ దేశం తన యొక్క మనుగడ తన యొక్క మనుగడను సాగిస్తూ ఉంది. ముఖ్యంగా చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఏవైతే ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భద్రత మరియు రక్షణలో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని మీనా అబ్దుల్లా చమురు శుద్ధి కర్మాగారంలో పర్యావరణ ఇంధన ప్రాజెక్టులోని వాతావరణ డిస్పరలైజేషన్ యూనిట్ నూట పన్నెండు నెంబర్లో గురువారం మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు సంభవించిన మంటలను నియంత్రించినట్లు కువైట్ నేషనల్ పెట్రోలియం కంపెనీ ప్రకటించింది. KNPC మనం చూసుకుంటే మీనా అబ్దుల్లాలోని చమురు శుద్ధి కర్మాగారంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి ఆ మంటలను నియంత్రించినట్లు ప్రకటించింది. ఈ ప్రమాదంలో కాంట్రాక్టర్కు చెందిన ఓ వ్యక్తి మృతి చెందగా మరో నలుగురికి గాయాలయ్యాయి. వారిలో ఇద్దరిని ఆసుపత్రికి తరలించగా మిగిలిన ఇద్దరిని రిఫైనరీ మెడికల్ క్లినిక్లో అవసరమైన ప్రాథమిక చికిత్స అందించారు. ప్రస్తుతం ఆ నలుగురు సేఫ్గా ఉన్నారని చెప్పేసి ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఆ ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని అయితే వివరాలు అయితే తెలియజేయలేదు. చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న మన ప్రవాస కార్మికులు, భారతీయ కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.